Hi guys, welcome to Yathra next. యాక్చువల్గా ఈరోజు వీడియో అయితే మాత్రం అసలుకి ఒక రోజు ఒక లోడ్ ఎలా చేస్తారు, ఒక బండిలో దాదాపుగా ముప్పై వేల మొక్కలు పైగా పట్టిస్తున్నారు, ఎలా పట్టిస్తున్నారు అనేది అయితే వీడియోలో చూద్దాం. అండ్ లాస్ట్ వరకు చూడండి, కొన్ని వందల రకాల మొక్కలు అయితే చూపించబోతున్నాను. దాదాపుగా మూడు వందల రకాల మొక్కలు వస్తాయి. అండ్ అదేవిధంగా వీళ్ళ కష్టం ఎలా ఉంటుందో కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం. మర్చిపోకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో కొన్ని పండ్ల మొక్కలు వస్తాయి, అవి నాకు తెలిసి మీ ఇళ్ళలో ఎవరి దగ్గర ఉండదు అనమాట. ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. పక్కగా ఎవరింట్లో అయితే చెట్టు అయితే ఉండుండదు, చూద్దాం ఎవరింట్లో ఉందో. అండ్ కొన్ని మొక్కలు అయితే మాత్రం ఒక రేంజ్లో ఉండే. అసలు వీళ్ళ కష్టం చూసిన తర్వాత నాకే చాలా బాధ అనిపించింది. ఒక ముగ్గురు వ్యక్తులు కలిసి దాదాపు ముప్పై వేల మొక్కల పైగా దాంట్లో సెట్ చేస్తారు. ఒక సెట్టింగ్ అయితే ఒక రేంజ్లో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి.
నూనె కూడా పెట్టాలంటావు.
ఆ?
మన సంబంధాలు వస్తాయి, పెళ్లి సంబంధాలు వస్తాయి.
ఆ? ఆ. ఇల్లు కావాలనా?
నీకు వస్తాయి, నాకు కాదు.
ఈ రోజా మొక్క చూడండి అసలు ఎంత బాగుందో. అసలు ఇది రోజా మొక్క అని కూడా ఎవరు అనుకోరు. చాలా అంటే మొత్తం కూడా కొంచెం రెక్కలు రెక్కలుగా చాలా డిఫరెంట్గా రోజా మొక్క ఉంది. ఆకులే పువ్వులాగా వచ్చేసాయి అనమాట. చాలా బాగుంది ఇది. ఇలా అప్పుడప్పుడు ఇలాంటి కొన్ని రేర్ రేర్ మొక్కలు చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంత దూరం వచ్చినందుకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఇలాంటి మొక్కలు చూసినప్పుడు. చాలా బాగుంది మొక్క.
అయ్యా, మనిషికి ఒక సంబంధం వస్తుంది, పెళ్లి సంబంధాలు వస్తాయి. నిజంగానే పెళ్లి సంబంధాలు వస్తాయి స్వామి, అందరూ వస్తారు. ఎవరు చెప్పట్లే హాయ్ మరి. ఐదు మందికి ఐదు పెళ్లి సంబంధాలు, ఐదు మంది అమ్మాయిని చూడాలి ఇప్పుడు నేను.
సో మొత్తానికి వీళ్ళు ఎగ్జైట్మెంట్ చూసిన నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అసలు చాలా బాగుంది వీళ్ళ ఎగ్జైట్మెంట్ చూసి. కొత్త కదా, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. వీళ్ళు వచ్చేసి ఇక్కడ టిఫిన్ చేస్తున్నారు తొమ్మిది గంటలకు వచ్చేసి. నాకు చాలా బాగా అనిపించింది వాళ్ళ ఎగ్జైట్మెంట్, వాళ్ళ ఆనందం చూసి. వర్త్. అంటే మనం డీసీఎం ఎక్కితే అలా వెళ్ళిపోతున్నాను అనమాట. అసలు ఈ డీసీఎం ఎక్కేసి ఎందుకు ఎక్కాను అంటే అసలు చూద్దాం వీళ్ళు ఎలా లోడ్ చేస్తారు, అసలు ఏంటి లోడింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎన్ని మొక్కలు పట్టిస్తారు, అన్ని మొక్కలు తీసుకొస్తున్నారు కదా, అసలు బతుకుతాయా, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేసేస్తున్నారు అనమాట. అన్ని మొక్కలు వేసి ఎలా బతుకుతాయి నాకు అర్థం కాలేదు. అంటే చెట్టు చూడండి, మీకు లాస్ట్ నేను ఆర్చిడ్స్ చెట్టు ఒకటి చూపించాను, అదే అనమాట ఇది. వీళ్ళ కింద ఎరువులు ఏమైతే ఏదైతే వేస్తారు అనుకున్నాను నేనైతే మాత్రం, బట్ ఏం లేదు చూడండి, అన్ని బొగ్గులు. మనకి ఇంట్లో కోల్ ఉంటుంది కదా, చార్కోల్, ఆ కోలే మొత్తం ఫైర్ వుడ్ కోలు, ఆ బొగ్గులు వాటితోనే పెరుగుతుంది అనమాట ఇది. ఎటువంటి మట్టి లేదు, వర్మీ కాంపోస్ట్ కానీ కోకోపీట్ కానీ ఏమీ లేవు దాంట్లో. అండ్ కుండీలు చూడండి, ఈ కుండీలు ఏవి కూడా మనకి డైరెక్ట్గా అమ్మరు, అమ్ముతారు కానీ ఎక్కువగా అమ్మరు అనమాట. ఇవి వీళ్ళకి ఇక్కడ మొక్కలు ప్రిపేర్ చేయడానికి అయితే యూజ్ చేస్తారు ఈ మొత్తం ఈ కుండీలన్నీ కూడా. చాలా బాగున్నాయి కదా. అండ్ ఇదంతా కూడా చాలా పెద్ద నర్సరీలు అనమాట. ఇవి మామూలుగా అసలు చిన్న నర్సరీలు కాదు. వీటి పేరు వచ్చేసి హాస్టల్స్ అంట. హాస్టల్స్ అంటే డే స్కాలర్స్ కూడా ఉంటాయేమో అలా అని కాదు, కానీ వీళ్ళు ఏంటంటే పేర్లు చెప్పేటప్పుడు వీళ్ళు మనం ఏదైనా సరే ఒక పేరుని వంద సార్లు పలికినప్పుడు ఆ ఫ్లో అనేది ఫ్లూషెంట్గా ఉండదు, అంటే ఫ్లోలో ఇంకొక పేరులా మారిపోద్ది. ఇప్పుడు దీని పేరు ఏదో యాక్చువల్గా దీనికి ఆస్ట్రేలి అనే సంథింగ్ ఏదో పేరు ఉంటుంది, బట్ దీన్ని అంటే ప్రొనౌన్సియేషన్లో మాట్లాడి మాట్లాడి మాట్లాడగా అది ఆస్ట్రేలియా అయిపోతుంది. మన పేరు కూడా ఎక్కువగా పలికే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా పలుకుతారు అనమాట. అలా నాకు ఎగ్జాక్ట్గా వీళ్ళు చెప్పే పేర్లు చెప్తున్నాను, బట్ యాక్చువల్ పేర్లు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే చాలా బాగున్నాయి కదా ఈ ఆస్ట్రేలియా మొక్కలు కూడా. అంటే వీళ్ళు లోడింగ్ చేసే పద్ధతి చూడండి ఒక రేంజ్లో ఉంటుంది. నాకైతే అసలు నేను షాక్ అయిపోయాను, ఇలా లోడ్ చేస్తారా అనేసి. అసలు మొక్కలు చచ్చిపోతాయేమో అనుకున్నాను నేను ముందైతే మాత్రం. అండ్ చెట్లు చూడండి, ఆస్ట్రేలియా చెట్లు చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి పది రూపాయలు మాత్రమే అనమాట ఒక్కొక్కటి కాస్ట్. అంటే మా సబ్స్క్రైబర్లకు టాస్క్ ఏంటంటే ఈ చెట్టు పేరు నాకు కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా. ప్లాంట్ నెంబర్ వన్ ఇది. ఈ ప్లాంట్ నెంబర్ వన్ అయితే నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు ఫస్ట్ కామెంట్ చేస్తారో అండ్ ఎవరు కరెక్ట్గా కామెంట్ చేస్తారో చూద్దాం అనమాట. నేను వెయిట్ చేస్తుంటాను ఎవరు కరెక్ట్గా కామెంట్ చేస్తారో. అంటే చాలా బాగుంది మొక్క కూడా. ఇది కూడా పది రూపాయలే అనమాట మొక్క అయితే మాత్రం. అండ్ ఇవి వచ్చేసి ఏంటి అంటే రోజ్మెరీ ప్లాంట్లు. ఈ రోజ్మెరీ ప్లాంట్లు కూడా ఒక్కొక్క మొక్క వచ్చేసి పన్నెండు రూపాయలు అయితే పడుతుంది వీళ్ళ దగ్గర అయితే. అండ్ అసలుకి కొంతమంది ఈ గివ్ అవేల గురించి చాలా కామెంట్స్ వస్తున్నాయి, కానీ నేను అందరికీ ఇస్తానని ఎక్కడా చెప్పలేదండి. ఉండే వాళ్ళలో స్టార్టింగ్ మన వీడియోలో ప్రతి దాంట్లో చెప్తూ ఉన్నాను, ఓన్లీ ముప్పై మందికి మాత్రమే, అందరికీ ఇవ్వడానికి సరిపడేంత ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే నాకు లేదు. సో ఇవన్నీ కూడా మనం ఓన్ మనీతోనే చేస్తున్నాం తప్పితే నాకు యూట్యూబ్ నుంచి ఎటువంటి ఇంకా ఇన్కమ్ అనేది స్టార్ట్ అవ్వలేదు. నా ఓన్ మనీతోనే చేస్తున్నాను. ఓవరాల్గా బెంగళూరు సిరీస్ మొత్తం మీద దాదాపుగా నాకు వస్తే ఇంకొక ఐదారు వీడియోలు వస్తాయి. మొత్తం ఈ సిరీస్ మీద ఒక ఆరేడు వీడియోలు వస్తాయి. ఈ సిరీస్ మొత్తం మీద కలిపి ఒక థర్టీ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని ఇస్తాను అని చెప్పాను. అది కూడా అంటే నేనే చీటీలు వేసేసుకునేసి వాళ్ళలో ర్యాండమ్గా ఎవరి పేర్లు వస్తే వాళ్ళకి ఇస్తాను. నాకు తెలిసిన వాళ్ళను తెలియని వాళ్ళను అలా ఏమీ లేదు, ఎవరి పేరు వస్తే వాళ్ళకి ఇస్తాను. అండ్ మస్ట్ అండ్ షుడ్గా వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, వీడియో లాస్ట్ వరకు చూసి ఉండాలి, లైక్ చేసి ఉండాలి, అండ్ కింద కామెంట్ ఉండాలి. ఇవి నేను వెరిఫై చేసుకుంటేనే ఇస్తాను, లేదంటే మస్ట్ అండ్ షుడ్గా పొరపాటును కూడా ఇవ్వను అనమాట. సో మస్ట్ అండ్ షుడ్గా వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే ఎలా వస్తుందో నేను పక్కన స్క్రీన్ షాట్ ఇస్తాను చూడండి. అలా రెడ్ మార్క్ ఉంటుంది అనమాట లాస్ట్ వరకు మీరు చూస్తే. రెడ్ మార్క్ లేదు అంటే మీరు సగం వరకే చూసారని ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి అది ఎంతవరకు చూసారు అనేది. అండ్ ఇవి వచ్చేసి చూడండి పోలియస్ అనమాట. ఈ పోలియస్ చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. వీటిలో కలర్స్ దాదాపుగా ఆరేడు కలర్లు ఉంటాయి అనమాట ఆ పోలియస్లో. అవి కూడా పది రూపాయలే. అండ్ ఇవి వచ్చేసి ఏంటి అంటే చెట్టు రోజాలు అనమాట. ఇవి చాలా బాగున్నాయి కదా చెట్టు రోజాలు, చెట్టు టైప్లో వస్తుంది. అసలు ఒక రేంజ్లో ఉంటాయి ఇవి పెరిగాయి అంటే మాత్రం. నేను పక్కన ఫోటో ఇస్తాను చూడండి ఎలా వస్తాయో మళ్ళీ ఫైనల్గా. చాలా రకాలు ఉన్నాయి వీటిలో, డిఫరెంట్ డిఫరెంట్ తీగ టైపు, వీపింగ్ క్రీపర్స్ ఉన్నాయి, అంటే నార్మల్ ఇవి ఉన్నాయి. ఇవి మాత్రం ఇక్కడ ఒక్కొక్కటి ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఇవి ఇది ఈ చెట్టు రోజాలు అయితే మాత్రం. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీరు డైరెక్ట్గా నర్సరీ అడ్రస్లో అంటే ఏంటి అంటే ఇది డైరెక్ట్గా బెంగళూరు అయితే కాదు, బెంగళూరు పక్కన మళ్ళీ హొసూరు, హొసూరు నుంచి డెక్కన్ కొట్టయి, డెక్కన్ కొట్టయి నుంచి అగల కొట్టయి, ఇలా అగల కొట్టయి దగ్గరికి వస్తే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా తమిళనాడు కిందకే వస్తుంది, బట్ బెంగళూరు దగ్గర కాబట్టి బెంగళూరు అని పిలుస్తారు అందరూ. అంటే చాలా బాగున్నాయి అనమాట మొక్కలు అయితే మాత్రం. ఇక్కడ ఎవరికైనా సరే ఒకటి రెండు మొక్కలు కావాలంటే వీళ్ళు నార్మల్ రేట్లకే ఇస్తారు, హోల్సేల్ రేట్లకే ఇస్తారు. కానీ బల్క్లో కొనే వాళ్ళకి మాత్రం ఇలా తగ్గించిస్తారు అనమాట. ఇప్పుడు ఇదే రోజే మొక్క అక్కడ కొంటే ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు పడుతుంది. అదే నార్మల్గా అనేది ఎక్కువ కొంటే ఒకటి రెండు కొనాలనుకునే వాళ్ళకి మాత్రం అరవై రూపాయలు అంత తీసుకుంటారు. అండ్ ఇవి వచ్చేసి బ్రహ్మకమలం. ఈ బ్రహ్మకమలం కూడా ఇక్కడ వచ్చేసి యాభై రూపాయలు అయితే పడుతుంది ఒక్కొక్క బ్రహ్మకమలం మొక్క అయితే మాత్రం. చాలా అంటే చాలా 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 బాగున్నాయి బ్రహ్మకమలాలు. ఇంకొన్ని చూసాం కానీ విత్ ఫ్లవరింగ్తో ఉండేటివే ఉన్నాయి బ్రహ్మకమలం, బట్ అవి అయితే ఇవ్వట్లేదు. అవి మదర్ ప్లాంట్లు అంట. వాటిని డైరెక్ట్గా అంటే వాళ్ళ యొక్క నెక్స్ట్ మళ్ళీ అదే అక్షయ పాత్రలు ఉంటాం కదా, వాటిని మళ్ళీ కటింగ్ చేసి మళ్ళీ రీయూజ్ చేస్తూ ఉంటారు, మళ్ళీ మొక్కలు పెంచుతూ ఉంటారు అనమాట. అంటే మందారాలు చూడండి ఒక రేంజ్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి మందారాలు అయితే మాత్రం. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. త్వరలో నేను పుణే కూడా వెళ్ళబోతున్నాను. పుణేలో మాత్రం ఒక రేంజ్లో ఉంటాయి మొక్కలు, మీకు చూపించడం కోసం పుణే వెళ్తున్నాను. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ ఇన్స్టాంట్గా గివ్ అవేలు అయితే వస్తూనే ఉంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవ్రీ మంత్ ఒకరికి లేదా ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఒకరికైతే మాత్రం నేను స్టిల్ ఈ రోజుకి కూడా నా నేను ఫస్ట్ టైం నా వీడియోలో చెప్పినప్పటి నుంచి ఈ రోజుకి ప్రతి వీక్ ఒకరికైతే నేను గివ్ అవేలో పడ్డ మొక్కలు అయితే పంపిస్తూనే ఉన్నాను. సో మస్ట్ అండ్ షుడ్గా మన ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో అయిపోండి ఇప్పుడే. అంటే మందారాలు అయితే ఒక రేంజ్లో ఉన్నాయి కదా, సూపర్గా ఉన్నాయి. అంటే కొంతమంది అడిగారు నన్ను, మన ఫాలోవర్ ఒకరు త్రివేణి గారు అనుకుంటా అడిగున్నారు, అంటే నేను చెప్పున్నాను కదా అక్షయ పాత్ర అని చెప్పేసి, ఆ మొక్కల్ని ఎలా కట్ చేసి ఎలా పెంచుతారు అనేసి. అంటే ఇవి చూడండి సంపంగి చెట్టు ఎంత బాగుందంటే అదిరిపోయింది. త్రివేణి గారికి నేను చెప్తానండి ఎలా అంటే వీటిని కటింగ్ చేసిన తర్వాత గ్రాఫ్టింగ్ చేస్తారు ప్రతి పాయింట్కి. నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది మ్యాక్సిమం, అంటే ఈ వీడియోలో చూపిస్తే నెక్స్ట్ వీడియోలో వస్తుంది అసలు మొక్కలు కట్ చేసి ఎలా నాటుతారని చెప్పేసి. సో నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను అది, వీళ్ళు మొక్కల్ని ఎలా పెంచుతున్నారు, ఎలా కటింగ్ చేస్తారు, ఎలా ఏంటి అనేది మొత్తం కూడా అక్కడ చూపిస్తాను. అండ్ ఇవి చూడండి, ఇవన్నీ మదర్ ప్లాంట్లు అనమాట. ఈ మొక్క ఏది మనకు అమ్మరు, మనం ఇందాక చూపించినవి. అండ్ ఇవన్నీ వచ్చేసి ఏంటి అంటే పన్నీర్ రోజులు, చాలా బాగున్నాయి. ఇవన్నీ ఇప్పుడు ప్రిపేర్ చేసినాం అనమాట. ఇవి ఇంకా సేలింగ్కి లేవు, ఎందుకంటే ఇంకా రెడీ అవ్వలేదంట. ఇవైతే మాత్రం మనకి ఇక్కడైతే తొంభై రూపాయలు అయితే పడుతుంది ఒక్కొక్క మొక్క అయితే మాత్రం. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. మనకి ఈ పన్నీర్ గులాబీల్లో పాల రోజు ఉంటుంది, పింక్ ఉంటుంది, ఇది డార్క్ పింక్ ఉంటుంది. ఇది వచ్చేసి మొక్క రూపాయి అనమాట. ఈ మొక్క వచ్చేసి ఇది జామ మొక్క. ఈ జామ మొక్క ఒక్కొక్కటి వచ్చేసి ఒక రూపాయి, సింగిల్ రూపీస్ అనమాట ఒక్కొక్క మొక్క వచ్చేసి. దీంట్లో ఒక్కొక్క దాంట్లో వంద మొక్కల దాకా ఉంటాయి. వంద మొక్కలు వచ్చేసి షీట్ వచ్చేసి వంద రూపాయలకే వస్తుంది. ఒక్కొక్క మొక్క అయితే రూపాయి పడుతుంది. వీటి మళ్ళీ పెద్ద దాంట్లోకి షిఫ్ట్ చేసినప్పుడే మనకి ఎక్కువ రేట్ తీసుకుంటారు అనమాట వీళ్ళు. ఇదిగోండి ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి, మొత్తం పూలతో నిండిపోయింది, పూల వనంలాగా ఉందన్నమాట ఈ చెట్టు అయితే, ఈ తోట అయితే నాకు చూస్తుంటే. వీళ్ళ దగ్గర ఎక్కువగా అండ్ ఎక్కువ మంది అడ్రస్ అడుగుతున్నారు. అడ్రస్ ఏం లేదండి, మీరు అగలకోట వెళ్ళారంటే ప్రతి దగ్గర సేమ్ కాస్ట్ ఉంటాయి. మీరు ఒక నర్సరీలో ఒక కాస్ట్, ఇంకొక నర్సరీలో ఇంకొక కాస్ట్, అలా ఏమీ ఉండదు. వీళ్ళకి ఒక అసోసియేషన్ ఉంటుంది. అసోసియేషన్ ఏ రేటుకి తెస్తారో అందరూ అదే రేట్లకి మెయింటైన్ చేస్తారు. సో నో ప్రాబ్లం, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ సేమ్ రేట్కే దొరుకుతాయి మొక్కలన్నీ మాత్రం. అండ్ అంత దూరం వెళ్ళాలంటే మాత్రం ఓన్ వెహికల్ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే బస్ ఫెసిలిటీస్ సరిగ్గా లేవు. అంటే డెక్కన్ కొట్టే వరకు ఓకే, కానీ డెక్కన్ కొట్టే నుంచి అగ్గలకోటకి వచ్చేటప్పుడు మనకి బస్ ఫెసిలిటీస్ అనేది లేదు.
చాలా రేరు అసలు. ఆటో బాడీకి పెట్టుకొని వచ్చాను నేనైతే ఐదు వందల రూపాయలు ఇచ్చి. అండ్ ఈ మిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయో, రంగురంగుల మిరపకాయలు అనమాట. దీంట్లో పర్పుల్ మిరప ఉంది, వైట్ మిరప ఉంది, రెడ్ మిరప ఉంది, ఎల్లో మిరప ఉంది, అలా రకరకాల మిరపకాయలు ఉన్నాయన్నమాట. నేను అప్పుడప్పుడు అలా ఫారెన్ వీడియోస్ వస్తాయి మనకి Instagram లో, వీళ్ళ గార్డెన్ వీడియోస్, వాటిల్లో చూసాను నేను అసలు యాక్చువల్గా ఇలాంటి కలర్స్. అండ్ ఇది వచ్చేసి ఏంటి చెప్పండి, పత్తి మందారం. ఒక పువ్వు ఒక రోజులో మూడు నుంచి నాలుగు కలర్లు చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు వైట్ ఉంది కదా, కొంచెం ఎండ రాగానే పింక్, ఈవినింగ్ వచ్చేసరికి ఫుల్ పింక్ వచ్చేస్తుంది. ఎలా వస్తుందంటే నా పక్కన ఇంకొక ఆల్రెడీ ఒకటి అయిపోయింది ఫ్లవర్, అయిపోయేసరికి ఆ కలర్ వస్తుందో చూపిస్తాను చూడండి. ఈ ఒక్క చెట్టుకి దాదాపుగా డెబ్బై ఎనభై పూలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇలా ఈవినింగ్ అయ్యేసరికి ఈ కలర్ వస్తుంది అనమాట. అదే చెట్టు ఈ కలర్ వస్తుంది. ఇది ఇప్పుడు వాడిపోయింది అందుకని అలా ఉందంతే. అండ్ ఇవి స్ట్రాబెర్రీ చెట్లు చూడండి ఒక రేంజ్లో ఉన్నాయి. ఈ స్ట్రాబెర్రీ చెట్లు మన దగ్గర పెరగవు, మన క్లైమేట్కి, మన ఆంధ్రప్రదేశ్ క్లైమేట్కి పొరపాటును కూడా పెరగట్లేదు. ఏదన్నా బాగా చలుండే క్లైమేట్లలో ఉంటే ఓకే, కానీ మన క్లైమేట్కి పెరగట్లేదు. ఇక్కడైతే ఏకంగా కాయలతోనే ఉన్నాయి. నేను కాయ కోసి తినేసాను కూడా. మన క్లైమేట్కి పెరగవు. అంటే ఎందుకు నేను ఆర్చిడ్ చూపించాను కదా ప్లాంట్, అది పెరగదు. అండ్ ఆ జర్బెరా చూపించాను కదా, ఆ జర్బెరా కూడా మన దగ్గర పెరగదు, ఊరికే చచ్చిపోతాయి మొక్కలు అవన్నీ కూడా. చూపించిన ఇండోర్ మొక్కలన్నీ చాలా వరకు మన క్లైమేట్కి రాని క్లై మొక్కలే ఉన్నాయి. ఈ స్ట్రాబెర్రీ కూడా అంతే, మన క్లైమేట్కి రాదు. నాకు తెలిసి రేర్గా వస్తాయి ఎక్కడో కొంతమందికి. ఎవరికైనా వచ్చి ఉంటే నాకు కింద కామెంట్ చేయండి స్ట్రాబెర్రీ ఎవరికైనా వచ్చి ఉంటే మాత్రం. నేనైతే ఎవరి దగ్గర వినలేదు స్ట్రాబెర్రీ వచ్చినట్టు మన ఏరియాలో. మేము ఇక్కడ చాలా నర్సరీలో చూశాను కానీ నేను డిసప్పాయింట్ అయిపోయాను, ఎందుకురా ఎందుకు కొంటున్నారు ఈ మొక్కలు అసలుకి రావు కదా అనేసి. బట్ కాకపోతే షో పరంగా బాగుంటాయి, వస్తే అదృష్టమే. అండ్ ఇవన్నీ వచ్చేసి బ్లాక్ రోజ్. ఆ స్ట్రాబెర్రీ కూడా వచ్చేసి ఎనభై రూపాయలు పడుతుంది. అండ్ ఈ బ్లాక్ రోజ్ చూడండి ఎంత బాగున్నాయంటే అదిరిపోయాయి బ్లాక్ రోజ్ అయితే మాత్రం. నార్మల్ రోజ్కి బ్లాక్ రోజ్కి మళ్ళీ కాస్ట్ డిఫరెన్స్ ఉంది. నార్మల్ రోజ్ అయితే ఫార్టీ రూపీస్ ఎంత పడుతుంది, ఇదైతే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇక్కడ లోడింగ్ ప్రాసెస్ చూడండి, ఎవరు లోడింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళే అందిస్తారనమాట మనుషులు. పైన ముగ్గురు ఉంటారు, అది మన ఓన్ మనీతో, అంటే ఎవరైతే లోడ్ వేయించుకుంటారో నర్సరీ వాళ్ళు వాళ్ళ ఓన్ మనీ పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఏ నర్సరీ దగ్గర వేయించుకుంటే అక్కడ వాళ్ళకి పోయి వాళ్ళే సర్వ్ చేస్తారంట, వాళ్ళే తెచ్చి ఇచ్చేస్తారనమాట. ఇప్పుడు కూడా ఇలా నర్సరీలో వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఒకే నర్సరీ దగ్గర అన్ని మొక్కలు తీసేయరు. ఒక నర్సరీ దగ్గర రెండు వందలు, ఒక నర్సరీ దగ్గర వంద, ఒక నర్సరీ దగ్గర రెండు వందలు, అలా ఒక్కొక్క నర్సరీ దగ్గర కొన్ని కొన్ని తీస్తారు. ఎందుకు చెప్పండి, ఒకే నర్సరీ దగ్గర తీసారంటే కలర్స్ అనేవి రావు, సేమ్ కలర్స్ వస్తాయి. అదే డిఫరెంట్ డిఫరెంట్ నర్సరీ దగ్గర తీస్తే అక్కడ కొన్ని కలర్లు, ఇక్కడ కొన్ని కలర్లు మిక్సింగ్ అయిపోయి మంచి కలర్లు వస్తాయి అనమాట. అండ్ ఇది చూడండి జినియా చెట్టు, జెనియా జెనియాను అదే జెనియానే అనుకుంటా, సారీ దాలియా, దాలియా చెట్టు అనమాట. ఇది చాలా బాగుంది చూడండి దాలియా చెట్టు, అదిరిపోయింది దాలియా అయితే మాత్రం చాలా బాగా అనిపించింది నాకు ఈ ఫ్లవరింగ్ చూడగానే, అమ్మో అదిరిపోయి. ఇలాంటి చెట్టు ఇంట్లో వేసుకోవచ్చు. ఈ దాలియా కూడా అందరి దగ్గరే రాదు, కొంచెం దీనికి కూడా క్లైమేట్ కొంచెం బాగుండాలి. చాలా రేర్ రేర్ చాలా తక్కువ కొంతమంది దగ్గర మాత్రమే డాలియా కూడా వస్తుంది అనమాట. బట్ చాలా బాగా వస్తుంది ఫ్లవరింగ్ అయితే మాత్రం, డాలియా కలర్స్ అయితే మాత్రం అదిరిపోతున్నాయి. అండ్ ఈ రోజే చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ కుండి. ఇప్పుడు ఈ వైట్ చూడండి, ఇది multi colour, white and pink రెండు మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. ఇదిగోండి వైట్ పింక్ రెండు మిక్స్ అయ్యి వస్తుంది. చాలా బాగా అనిపించాయి నాకు ఇలాంటి మల్టీ కలర్లో చూసినప్పుడు. రెండు చెట్లు అయినా పెట్టారేమని చెప్పి చూశాను కానీ కాదు, అది గ్రాఫ్టింగ్, వైట్ పింక్ని గ్రాఫ్టింగ్ చేశారనమాట. అండ్ ఉండే దాంట్లో ఇది చాలా పెద్ద నర్సరీ. ఓ అమ్మ, నాకు తెలిసినంత వరకు ఈ నర్సరీలోనే లక్ష మొక్కలకు పైగా ఉన్నాయి, లక్ష మొక్కలు దాటే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, వీళ్ళు పైనుంచి పిల్లకాయలు వీళ్ళే మోస్తున్నారు అనమాట. అంటే ఇక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే, వాళ్ళకి ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తే వాళ్ళే మోస్తారు తినేటి కొనుక్కోవడానికి. చిన్నప్పుడు మేము కూడా అంతే అనమాట. ఏదన్నా ఊర్లో ఏదన్నా చిన్న చిన్న పనులు ఉన్నాయి, బియ్యం లేదంటే వడ్లు ఎత్తాలి అంటే ఇవి ఎత్తగానే కొంచెం వడ్లు ఇచ్చేవారు. వడ్లు ఇస్తే అంగట్లో మాకు తినేటి ఇచ్చేవాళ్ళు అనమాట. తలా కొన్ని వడ్లు ఇచ్చేవాళ్ళు, వాటిని పోయి వేసి అంగట్లో వచ్చి కొనుక్కొని తినేవాళ్ళం. అండ్ ఇవి చూడండి ఎంత బాగున్నాయి ఈ రోజాలు. ఈ ఒక్క చెట్టుకి దాదాపుగా యాభై నుంచి అరవై పూలు ఉన్నాయి. ఇది కూడా మదర్ ప్లాంట్. నేను అడిగాను ఈ చెట్టుని, ఈ చెట్టు నాకు ఇవ్వండి, నేను డబ్బులు ఇస్తాను ఎంత అయితే అంత అనేసి. దాదాపుగా వెయ్యి రూపాయలు దాకా ఇస్తానని చెప్పి, రెండు వేలైనా ఇస్తానని చెప్పి నేను మొక్క కోసం. అంటే ఎవరో ఒకరికి పంపిద్దామని అనుకున్నాను. చాలామంది మొక్కే అడిగారు నన్ను. అందులో ఇంక నాకు వాళ్ళు ఇవ్వడానికి కుదరదని చెప్పారు. ఎందుకంటే దీన్ని గ్రాఫ్టింగ్ చేస్తారు, ఒక్కొక్క మొక్క కట్టింగ్ చేసి ప్రతి కొమ్మని ఒక ఒక చెట్టుగా ప్రిపేర్ చేస్తారనమాట. కాబట్టి పొరపాటున కూడా ఈ చెట్టు మనకి ఇవ్వట్లేదు వాళ్ళు. ఇలాంటి చెట్లు ఏది ఇవ్వరు, మదర్ ప్లాంట్లు అనేటివి చాలా రేర్, ఎవరు ఇవ్వరు మదర్ ప్లాంట్లు అనేటివి. అంటే పిల్లకాయలు చూడండి ఎంత బాగా పనిచేస్తున్నారో. నేనే నాకు వీళ్ళని చూడగానే నాకు నేను గుర్తొచ్చాను అనమాట. చిన్నప్పుడు ఊర్లో అలా వెళ్ళేటప్పుడు ఎవరైనా ఏదైనా పని ఉంటే పిలిచేవాళ్ళు అనమాట. ఏదో వడ్లు ఎత్తడానికో సంథింగ్ సంథింగ్, ఊర్లో పొలాలు ఎక్కువ ఉంటాయి కదా, ఏదో ఒక పని పిలిచేవాళ్ళు. అయిపోగానే వడ్లు పోసేసేవాళ్ళు. ఆ వడ్లు తీసుకెళ్ళి అంగట్లో చెప్పి పిల్లకాయలంతా నేనే కదా, పిల్లకట్టంతా అదే పని చేసేవాళ్ళు అనమాట. మీకు ఎవరికైనా సరే ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి ఎవరైనా. నాకు చాలా బాగా అనిపించింది ఇవి చూసిన తర్వాత. కొంతమంది అయితే మనకి తెలంగాణ నుంచి అయితే కామెంట్ చేస్తున్నారంటే మొక్కలు కావాలని చెప్పేసి. మనం ఆంధ్రాలో తెలంగాణ పంపించాలంటే ఈజీగా three to four days five days time తీసుకుంటుంది. అప్పటి వరకు మొక్కలు బతకవు, చచ్చిపోతాయి. బట్ ఇండోర్ మొక్కలు పంపించడానికి అయితే ట్రై చేస్తాను. లేదంటే ఎక్కడైనా దగ్గర నర్సరీస్ ఉంటే మాత్రం అక్కడి నుంచైనా తీసి ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు అక్కడ నర్సరీ దగ్గరికి వెళ్ళేది అంటే మాత్రం. అంటే ఇంకా గివ్ అవేలో అందరూ చాలా రకరకాల మొక్కలు పెడుతున్నారు. ఆ మొక్కలని మన క్లైమేట్కి రావండి. తీసుకొచ్చి మీకు పంపించినా కానీ ఆ మొక్కలు ఈజీగా వన్ వీక్లో చనిపోతాయి. అవి చాలా ఇండోర్ మొక్కలు, అందులో మన క్లైమేట్కి సరిపో కూల్ క్లైమేట్లో ఉండాలి అవన్నీ కూడా. అలా కాకుండా ఏవైనా సరే కొన్ని ఇండోర్ మొక్కలు అయితే పంపిస్తాను. కొన్ని పూల మొక్కలు కానీ, అంటే ఎక్కువ వెయిట్ రాకుండా తక్కువ వెయిట్ అయితే పంపిస్తాను అనమాట. మళ్ళీ నార్మల్ మొక్కలు ఏంటంటే అన్ని రోజులు అయితే ఉండవు, ఈజీగా చచ్చిపోతాయి అనమాట వాటర్ లేకపోతే. అలా వాటర్ లేకుండా ఉండే మొక్కలు మాత్రం నేను ఖచ్చితంగా అయితే మీకు అయితే పంపిస్తాను. అసలు వీళ్ళు మొక్కలు వేసే విధానం అయితే ఉంటుంది. అసలు ఒక బెడ్ అయితే ఒక రేంజ్లో వేస్తారనమాట. వీడియో చూపిస్తాను చూడండి. అసలు ఒక అసలు మీరే షాక్ అయిపోతారు, స్టన్ అయిపోతారు అనమాట. అంత బాగా వేస్తున్నారు వాళ్ళైతే లోడ్. అసలు ఇది చూడండి, అసలు వీళ్ళు సెట్ చేసే విధానం చూడండి ఎంత బాగా బెడ్ వేస్తున్నారంటే ఒక రేంజ్లో వేస్తున్నారన్నమాట బెడ్ అయితే మాత్రం. చూడండి ఫటాఫట్ ఫటాఫట్ అంతే, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేస్తున్నారు. మనం నార్మల్గా నర్సరీల దగ్గరికి వచ్చేసి ప్యాకెట్లు పెట్టుకొని తీసుకెళ్తే ఇంటికి పోయేసరికి వస్తాయో రాదో అన్న భయం అనమాట. అమ్మ జాగ్రత్తగా తీసుకెళ్ళి ఏమన్నా తగిలిందంటే పోతాయని. వీళ్ళు మాత్రం మొక్క మీద మొక్క మొక్క మీద మొక్క ఇసిరిసిరి వేస్తున్నారు, అలా సెట్ చేస్తున్నారు. కానీ ఏ మొక్క ప్రాబ్లం రాదనమాట. దేనికన్నా టెక్నిక్ ఉండాలి, అదే అంటారు కదా.
ఏ పని చేసేవాడికి ఆ పని టెక్నిక్ చాలా బాగా తెలుస్తుంది. వీళ్ళు చాలా బాగా సెట్ చేస్తున్నారు, నాకు చాలా బాగా అనిపించింది వీళ్ళు సెట్ చేసేది. అంటే వీళ్ళు ఒక్కొక్కరు చాలా బాగా పని చేస్తున్నారు. నాకు వీళ్ళు ఎంత ఫన్నీగా మాట్లాడతారంటే, అంటే ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంటే నాకు ప్రతిదీ నాకు దగ్గరకు వచ్చి చెప్తారనమాట. అన్న ఇదిగోండి, ఇది ఇక్కడ బాగుంటుంది, ఇది ఇక్కడ బాగుంటుంది, ఇది ఇక్కడ తీయండి, ఇది ఇంకా చాలా బాగుంటుంది, ఇక్కడ ఇలా తక్కువ రేటుకి వస్తుంది అనేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు నన్ను అయితే మాత్రం మా వాళ్ళు. అండ్ ఇదిగోండి అదంతా వెంకటరమణ బ్యాచ్ అనమాట. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను నేను కింద వచ్చేసి, మర్చిపోకుండా మీకు ఎవరికైనా ఏదైనా మొక్కలు కావాలనుకున్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా వాళ్ళకి కాల్ చేయండి. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కాల్ చేయండి, వాళ్ళు వచ్చి మీకు దగ్గర ఉండి మొక్కలు తీసిస్తారు కూడా. నేను ఆ నెంబర్ కింద కాంటాక్ట్ ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఇవన్నీ మదర్ ప్లాంట్లు చూడండి ఎంత బాగున్నాయో, అదిరిపోయాయి అనమాట మదర్ ప్లాంట్లు అయితే మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి ఈ మదర్ ప్లాంట్లు. అసలు వీటికి ఫ్లవరింగ్ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, మనం ఇంట్లో చెట్లు నాటితేనేమో అసలు ఫ్లవరింగే రాదు, వీళ్ళ దగ్గర ఎలా వస్తాయి అని చెప్పేసి. ఎందుకంటే వీళ్ళు వాడేటువంటి మందులు కావచ్చు, ఇవన్నీ కొంచెం డిఫరెంట్. అండ్ ఆ నర్సరీ వాతావరణమే డిఫరెంట్గా ఉంటుందేమో, అందుకే అక్కడ మొక్కలు వస్తాయి. ఈ మొక్క పేరు చెప్పగలరు ఎవరైనా? అసలు ఐడెంటిఫై చేశారా చూడగానే? మిరియాల మొక్క అనమాట ఇది. మనం ఇంట్లో మిరియాలు వాడతాం కదా, ఆ మిరియాల మొక్క అనమాట. సో ఇవి కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మిరియాలు అవుతాయి. ఇప్పుడు కూడా దీన్ని రసంలో కానీ వీటిలో యూజ్ చేసుకుంటారు అనమాట. చాలా బాగుంటుంది. ఇవి చాయ్లో కూడా యూజ్ చేసుకుంటారు, చాలా బాగుంటాయి అనమాట. ఇవన్నీ వచ్చేసి మనకి క్రీపర్ టైప్లో వస్తుంది. ఈ మొక్క అయితే మాత్రం మనకి ఒక్కొక్కటి వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు అయితే పడుతుంది అనమాట. చాలా బాగున్నాయి మొక్కలు. నేనైతే అసలుకి షాక్ అయిపోయాను, ఎన్ని వేల రకాలు ఉన్నాయంటే వీళ్ళ దగ్గర. అంటే ఈ మొక్క చూసి నేను నవ్వుకున్నాను అనమాట. ఇది అరటిపత్తి చెట్టు, అదే టచ్ మీ నాటు. పల్లెటూరులోకి వెళ్ళామంటే ఎక్కడ చూసి ఎక్కడ పడితే అక్కడ పిచ్చి పిచ్చిగా మూసంటే పీకి బయట పారేస్తాం. ఆఖరికి ఇది కూడా సేలింగ్ అయిపోతుంది. నాకు అదే నవ్వు వచ్చేసింది అనమాట. చాలా మందికి తెలియదు అనుకోండి సిటీస్లో, అందుకని కొనేస్తారు కూడా, ఎందుకంటే టచ్ చేయగానే అది ముడుచుకుపోతుంది కాబట్టి. అండ్ ఇది చూడండి రబ్బర్ ప్లాంట్. నేను రబ్బర్ ప్లాంట్ నర్సరీలో చూసినప్పుడు చిన్న చిన్న చెట్లు, అవి ఇంట్లో పెట్టుకున్నప్పుడు నార్మల్గా హైట్ పెరిగేటివి కాదు, బోన్సాయి టైప్లో ఉండేటివి. ఇలా కిందకు వదిలేస్తే ఈ రేంజ్లో పెరుగుద్దేమో, ఓ పెద్ద మానైపోయింది రబ్బర్ ప్లాంట్. అండ్ ఇది చూడండి హ్యాంగింగ్ ఎంత డిఫరెంట్గా ఉందో. వీళ్ళని అడిగాను ఇది డిఫరెంట్, నేను మా ఇంట్లో పెట్టుకుందాం అనేసి, కానీ ఇవ్వలేదు వీళ్ళు. వీళ్ళకి ఇది ఒకటే వచ్చిందంట రావడం కూడా, కాబట్టి ఇవ్వనని చెప్పారు. వాళ్ళు పర్సనల్గా దాన్ని వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడానికి అని చెప్పి తీసి పెట్టుకున్నారంట. అండ్ ఈ చూడండి మొక్కలు ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. ఇంక ఇవి ఇలా ఒక్కొక్క దగ్గర కొన్ని కొన్ని, ఒక్కొక్క దగ్గర కొన్ని కొన్ని లోడ్ చేసుకుంటూ వెళ్తారనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక పాయింట్. ఇప్పుడే నేను ఆల్మోస్ట్ ఐదు పాయింట్లు ఏమో చూపించాను మీకు. ఇవే రోజా మొక్కలు మళ్ళీ, అంటే ఒక్కొక్కరి దగ్గర కొన్ని కొన్ని వేస్తే కలర్స్ మిక్స్ అవుతాయి. ఒకరి దగ్గర కొన్ని కలర్లు, ఇంకొకరి దగ్గర ఇంకొక కలర్లు, అలా కావాల్సిన కలర్లు వస్తాయి. సమయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు. ఇప్పుడే భోజనానికి వచ్చారనమాట వీళ్ళు. నేను కూడా వీళ్ళతో పాటు వచ్చేసాను. ఇప్పుడు పొద్దున్నే ఏడు గంటలకి దిగితే నాలుగున్నరకి మధ్యాహ్న భోజనం చేస్తున్నారు వీళ్ళు. నాకు చాలా బాధ అనిపించింది, ఓ ఆయన ఎంత కష్టం ఉంటుందా వీళ్ళ పనులని. వాళ్ళు చూడండి పాపం పని చేసి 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 అలసిపోయారనమాటగా.
అంటే మొక్కలు ఇదిగోండి ఇలా నాటేస్తారు. ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి వర్మీ కాంపోస్ట్ మట్టితో అది బోన్ మీల్తో కలిసినటువంటి మట్టి అనమాట. ఇలా ఒక గొడుగు వేసుకునేసి గొడుగు కింద కూర్చునేసి మొత్తం మట్టి అంతా ఇలా సెట్ చేస్తారనమాట ప్యాకెట్స్లో. సెట్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ పక్కన చూడండి ఎలా గుచ్చారో, ఇది ఇది రోజ్మేరీ చెట్లు అలా గుచ్చేసుకుంటూ వెళ్తారు. దానికి కొన్ని అలా లిక్విడ్ ఒకటి పూస్తారు అనమాట కింద. ఆ లిక్విడ్ పూసేసి ఇలా గుచ్చుకుంటూ వెళ్ళిపోతారు. కొన్ని రోజులకి అదే సెట్ అయిపోతుంది. ఆ మొక్క మనకు అమ్మేస్తారు అనమాట అది కొంచెం పెరగగానే. అదిగోండి ఆ పక్కన మట్టి చూడండి, ఆ పాప ఎంత బాగా మట్టి అంతా అలా అలా ఫిల్ చేయడం, అలా మొత్తం ఫుల్గా లోపల కొట్టేసి పక్కన పెట్టేస్తూ ఉంటుంది అనమాట. సో దాంట్లో గుచ్చేస్తే మొక్కలు వచ్చేస్తాయి. అండ్ ఈ మొక్కలు చూడండి, చూడడానికి ఏమో చామంతి మొక్కలు అనుకుంటాం కదా, కానీ చామంతి మొక్కలు కాదు. ఈ మొక్క పేరు నాకు కొంచెం డిఫరెంట్గా ఉంది, జెరార్డియా సంథింగ్ ఏదో ఉంది, పక్కన పేరు ఇస్తాను చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా చూడండి గడ్డి మొక్కలు లాగా ఉన్నాయి కానీ బట్ ఫ్లవరింగ్ చాలా బాగుంది. ఇలాంటి గార్డెన్లో ట్రై చేయొచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను మీకు చూపించిన ఇందాక మొక్క పదిహేను రూపాయలు, ఈ మొక్క అయితే పది రూపాయలే పడుతుంది. అండ్ ఇది కూడా అంతే, ఇది కూడా అంతే పది రూపాయలే పడుతుంది ఒక్కొక్క మొక్క అయితే మాత్రం. చాలా బాగున్నాయి, కాస్ట్లు తక్కువే అండి. ఇప్పుడు ఎందుకు వీళ్ళ దగ్గర కాస్ట్లు కొన్ని మాత్రమే ఎందుకు కాస్ట్ ఎక్కువ ఉంటాయంటే, మొక్కల పేర్లు కింద ఇస్తాను ఒకసారి చూడండి. ఇది వచ్చేసి రైన్ లిల్లీ. ఎందుకు ఎక్కువ ఉంటాయంటే ఇక్కడ ఓన్లీ కొన్ని మొక్కలే ప్రిపేర్ అవుతాయి, కొన్ని మొక్కలు వేరే దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ చేసుకో ఇంపోర్ట్ చేసుకోవాలి అనమాట. పుణె నుంచో రాజమండ్రి నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి. ఆ మొక్కలు కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మళ్ళీ అదే మొక్కలు రాజమండ్రిలో తక్కువ ఉంటాయి, పుణేలో ఇండోర్ మొక్కలు తక్కువ ఉంటాయి. వీళ్ళ దగ్గర ఎక్కువగా రోజాలు, చామంతులు ఇలాంటి మొక్కలు తక్కువ కాస్ట్, ఎందుకంటే ఇక్కడ వీళ్ళే ప్రిపేర్ చేస్తారు కాబట్టి తక్కువ కాస్ట్. ఇండోర్ మొక్కలు పుణేలోనే ప్రిపేర్ చేస్తారు కాబట్టి అక్కడ తక్కువ కాస్ట్. పండ్ల మొక్కలు రాజమండ్రిలోనే ప్రిపేర్ చేస్తారు కాబట్టి రాజమండ్రిలో పండ్ల మొక్కలు తక్కువ, మళ్ళీ రోజా మొక్కలు ఎక్కువ ఉంటాయి రాజమండ్రిలో, ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అలా ఎవరి దగ్గర ప్రిపేర్ చేసే చెట్లు వాళ్ళ దగ్గర తక్కువ కాస్ట్ ఉంటాయి, మిగతా వాళ్ళ దగ్గర ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ అవంతా వేసుకోవాలి కదా, సో ఖచ్చితంగా కాస్ట్ అనేది పడుతుంది. ఇక్కడ పది రూపాయలు చెప్తున్నాను, మన దగ్గరికి వచ్చేసరికి యాభై రూపాయలు తీసుకున్నారంటే ఖచ్చితంగా తీసుకుంటారండి ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ నుంచి బెంగళూరు నుంచి ఫర్ సపోజ్ నెల్లూరుకి రావాలంటే ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయలు రెంట్ కడుతున్నారు వీళ్ళు బాడుగా. ఆ బాడుగ ఏంటి, మళ్ళీ దాని మెయింటెనెన్స్ ఏంటి, కరెంటు బిల్లులు ఏంటి, రూమ్ వాళ్ళు ఉన్న ప్లేస్ రెంట్లు కానివ్వండి. అట్ the same time ఈ మొక్కలు అన్నీ బతుకుతాయి లేదు, కొన్ని మొక్కలు చచ్చిపోతాయి, వాటిని మైనస్ చేసుకోవాలి, వాళ్ళ ప్రాఫిట్స్ చూసుకోవాలి. సో అన్ని ఉన్నప్పుడు ఖచ్చితంగా కాస్ట్ పడుతుంది. ఇప్పుడు ఇదే పది రూపాయల మొక్క మీరు తీసుకోవాలనుకుంటే బెంగళూరుకి వెళ్ళాలంటే పాన్ వెయ్యి రూపాయలు, రాను వెయ్యి రూపాయలు, మళ్ళీ అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఆరు వందలు బాడు కదా, దాదాపుగా ఐదు వేల రూపాయలు ఖర్చు చేసి పది రూపాయలు మొక్క కొనుక్కొని రాలేరుగా. సో కాబట్టి తీసేసుకోవడం బెటర్ అనమాట. ఇవి వచ్చేసి బ్లాక్ రోజ్ అనమాట, చాలా బాగున్నాయి. చాలా మంది నా నర్సరీలో ఏమో అనుకుంటున్నారు అనమాట, మీ నర్సరీ చాలా బాగుందని. నాకు ఎటువంటి నర్సరీలు లేవంటే నేను ఓన్లీ మొక్కల వీడియోలు తీసి పెడుతూ ఉంటాను మీకు చూపించడం కోసం అనేసి. సో నెక్స్ట్ ఇంకా కుండీల వీడియో ఒకటి తీయలేకపోతున్నారు మన కస్టమర్, అంటే మన సబ్స్క్రైబర్ ఒకరైతే నన్ను పదే పదే అడుగుతున్నారు, నేను వాళ్ళు చాలా డిసప్పాయింట్ చేస్తున్నాను. పుణేలో ఉంటాయండి, బెంగళూరులో లేవు అసలు, ఎక్కడ కుండీలు అనే మాటే లేదు. సో అందుకనే నేను తీయలేకపోయాను. పుణేలో మాత్రం ఖచ్చితంగా ఉంటాయంట, అందుకని చెప్పేసి నేను పుణే అయితే వెళ్తున్నాను. ఖచ్చితంగా మంచి మంచి కుండీలు అయితే చూపిస్తాను మీకోసం అయితే మాత్రం. అంటే ఇవి ఇవన్నీ మదర్ ప్లాంట్లు. ఇందాక మనం పెద్ద మొక్కలు చూసాం కదా, సేమ్ ఇవే. ఇదిగోండి, ఇవి కటింగ్ చేసి అక్కడ గ్రాఫ్టింగ్ చేసి పెట్టేస్తారు. ఈ ఒక్క మొక్క కాస్త వెయ్యి మొక్కలు అయిపోతాయి.
అందుకని చెప్పేసి ఈ మొక్కలు మనకి ఇవ్వరు, ఇలానే పెరుగుతుంది అనమాట మనం తీసుకెళ్తే ఆ మొక్క కూడా. సో చాలా మంచి లుక్ ఉంటుంది. ఆ మొక్క వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదిగోండి నేను చెప్పాను కదా రేర్ మొక్క ఒకటి చూపిస్తానని. ఈ చెట్టు చూస్తే ఏమనుకుంటారు చెప్పండి మీరు? ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎందుకంటే కానీ ఈ చెట్టు పేరు ఇది జామ చెట్టే, స్ట్రాబెర్రీ గువ్వ అంటారు అంట దాని పేరు. చాలా బాగుంటుంది, ఒకసారి గూగుల్లో వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది స్ట్రాబెర్రీ గువ్వ. మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ లీచీ మొక్క కూడా చూశాను నేను, ఇదిగోండి ఇదిగోండి ఇదే అనమాట లీచీ మొక్క. ఈ లీచీ మొక్క అయితే నూట యాభై రూపాయలు అండ్ ఆ స్ట్రాబెర్రీ గువ్వ అయితే రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. చాలా బాగున్నాయి అనమాట మొక్కలు అయితే. అంటే ఇవి యాంథోరియం మొక్కలు. ఈ యాంథోరియం మొక్కలు మనకి ఇచ్చేటప్పుడు ఇలా ప్యాకింగ్ చేస్తారు, ఇలా కవర్స్లో పెట్టేసి ప్యాక్ చేసి ఇస్తారనమాట. నాకు చాలా బాగా నచ్చింది ప్యాకింగ్, చాలా అఫీషియల్గా ఉన్నాయి చూడడానికి. ఎవరికైనా సరే గిఫ్ట్ బొకే టైప్లో ఇవ్వాలనుకున్నా ఇచ్చేసుకోవచ్చు. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే మాత్రం నేను ముందు వీడియోలో చెప్పినాను, ఒకసారి ముందు వీడియో రెఫర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా చాలా మంచి వీడియోలు రాబోతున్నాయి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. అండ్ ఇంకో విషయం చెప్పాలని నేను మర్చిపోయింది ఏంటి అంటే, మన ఛానల్కి మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తుంటే పక్కన జాయిన్ అనే బటన్ ఉంటుంది. ఆ జాయిన్ బటన్ మీద మీరు క్లిక్ చేసి చూడండి, చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి జాయిన్ అయ్యి చూడండి, మీకు లైవ్ సెషన్స్ కావచ్చు, లేదంటే ఏదైనా డౌట్స్ ఉంటే నేను క్లియర్ చేయడం కావచ్చు, డైరెక్ట్గా వీళ్ళతో మాట్లాడించడం కావచ్చు, అన్నీ చేస్తాను అనమాట. ఏంటి వ్యాపారం మొదలు పెట్టామంటే వ్యాపారం అంటే ప్రతి ఒక్కరు ఏదో కొంచెం డెవలప్ అవ్వడానికి స్టార్ట్ చేస్తారు ఏదైనా సరే. సో అది మీ ఇంట్రెస్ట్ మీదే జాయిన్ అవ్వండి, లేదంటే ఏం అవసరం లేదు. నేను ఇక్కడ కూడా ఇన్ఫర్మేషన్ బట్ కొన్ని మెయిన్ ప్రీమియం వీడియోలు మాత్రం ఓన్లీ దాంట్లో మాత్రమే ఇస్తాను అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, నో ఎటువంటి ఫోర్స్ లేదనమాట. అండ్ లాస్ట్ ఇంకా ఫైనల్ ఫినిషింగ్కి వచ్చేసాం. ఆల్మోస్ట్ ఇప్పటికి దాదాపుగా ముప్పై వేల మొక్కలు పైగా ఎక్కాయండి ఇది ఈ లోడ్లో. ముప్పై వేల నలభై వేల మొక్కలు ఉన్నాయి ఈ లోడ్లోనే. అండ్ ఇక ఫైనల్గా కట్టేస్తున్నారు అనమాట. ఇక కట్టేసి పైన అంతా ప్యాకింగ్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. అండ్ ఈ ముగ్గురు ఇక్కడ వర్కర్స్ మనం స్టార్టింగ్ చూపించాం కదా, నేను అసలు ఫ్యాన్ అయిపోయాను వాళ్ళకి. ఎంత కష్టపడ్డారంటే పాపం సెట్ చేయడానికి చాలా కష్టపడ్డారు. వీళ్ళ కష్టానికి అసలుకి టేక్ అబోవ్ అంతే. సో ఫైనల్గా ఇంకా అక్కడి నుంచి మళ్ళీ దీన్ని మనకి ప్యాకింగ్ చేసి పైన పట్ట కట్టే వరకు మొత్తం వీళ్ళదే అనమాట. ఈ అన్న అయితే భలే కామెడీ అనమాట, భలే బాగా మాట్లాడతాడు అసలుకి, చాలా ఫన్నీగా మాట్లాడతాడు. అంటే చెప్తాడు కూడా ఇది ఎలా ఉంటుంది, అక్కడ ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఆ పైన ఉండే అన్న కూడా చాలా ఇంకొకన్నా మిస్ అయిపోయాడు, ఆయన ఊరు అప్పుడే ఏదో పెళ్ళి ఉందని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. ఫైనల్గా వీళ్ళకైతే పెళ్లి సంబంధాలు చూడాలి, అదే స్టార్టింగ్ చెప్పాం కదా ఐదు మందిని చూడాలని చెప్పేసి, వీళ్ళు ఐదు మందికి పెళ్లి సంబంధాలు చూడడం ఒకటి బ్యాలెన్స్ అయిపోయింది. చూసి చెప్తాను వీళ్ళకి కూడా ఫోన్ చేసి. ఎప్పుడో పొద్దున ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆరున్నర ఏడు గంటలకైతే కంప్లీట్గా అయిపోయింది. ఇక పట్టకట్టేస్తున్నారు. ఇదనమాట ఓవరాల్గా ఈరోజు వీడియో అయితే మాత్రం. వీడియో నచ్చితే మీకు ఎలా అనిపించింది నాకు కింద కామెంట్ చేయండి. ఇంకేదైనా ఫీడ్బ్యాక్ ఉంటే మాత్రం నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది వీడియో మాత్రం. సో లాస్ట్ వరకు చూస్తే మీ ఒపీనియన్ ఏంటో నాకు కింద అయితే కామెంట్ చేయడం అంటే అస్సలు మర్చిపోవద్దు. అంటే వీళ్ళ కష్టానికి మీరు ఏం రివ్యూ ఇస్తారో నాకు కింద కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది వీళ్ళ కష్టం చూసిన తర్వాత నాకు కింద కామెంట్ చేయండి. సో ఆల్మోస్ట్ ఈ లోడ్ మొత్తాన్ని కలిపి వీళ్ళకి నాలుగు లక్షలు అయితే అయింది ఆ లోపల మొక్కలు ఎక్కించడానికి. Bye bye.